Welcome to AP Pakka local. CM Chandrababu గనుల శాఖపై సమీక్ష నిర్వహించారు. ఈ భేటీకి మంత్రి కొల్లు రవీంద్ర, ఉన్నతాధికారులు హాజరయ్యారు. రాష్ట్రంలో అమలవుతున్న ఉచిత ఇసుక విధానంపై చర్చించారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి గనుల శాఖ ద్వారా 3,320 కోట్ల ఆదాయం లక్ష్యంగా పెట్టుకున్నట్లు అధికారులకు సీఎం వివరించారు. ప్రభుత్వం తీసుకున్న చర్యల కారణంగా గతం కంటే 34% మేర అదనంగా ఆదాయం వస్తుందని సీఎంకు తెలిపారు. మ్యాంగనీస్ లాంటి మేజర్ ఖనిజాల ఉత్పత్తిలో 72% పైగా అదనపు ఆదాయం వస్తుందని అధికారులు స్పష్టం చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం గురుకుల ఆశ్రమ సంక్షేమ బాలికల పాఠశాలలో ఇటీవల పచ్చకామర్లతో పువ్వల అంజలి, తోయక కల్పన మృతి చెందారు. ఈ నేపథ్యంలో మాజీ సీఎం జగన్ ఆదేశాల మేరకు మృతి చెందిన విద్యార్థుల కుటుంబాలకు చెరో 5 లక్షల రూపాయల చొప్పున ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ, మాజీ ఉప ముఖ్యమంత్రులు పాముల పుష్పశ్రీవాణి తదితరులు ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా గిరిజన విద్యార్థులు మృతి చెందినప్పటికీ గిరిజన శాఖ మంత్రి సంధ్యారాణి, విద్యాశాఖ మంత్రి naralokesh కనీసం స్పందించకపోవడం అన్యాయమని బొత్స అన్నారు. విద్యార్థులకు చెరో 25 లక్షల రూపాయల నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించాలని డిమాండ్ చేశారు.
అక్కడ నుంచి కేజీహెచ్కి తీసుకెళ్ళాం, కేజీహెచ్ నుంచి అయ్యారు. ఇప్పుడు ఇంకా ఇంకో 30 మంది పిల్లలు హాస్పిటల్ ఉన్నారు. సరే, డాక్టర్ల తాలూకా కస్టడీలో ఉన్నారు. వాళ్ళు ఇవాళ రేపో ఎల్లుండో వాళ్ళు బాగుపడి బయటకు వస్తారు. అమ్మ నాకు అడుగుతున్నాను, ఇప్పుడు ఏదైతే 200 మంది 800 మంది పిల్లల్ని మరి స్క్రీన్ టెస్ట్ చేశారా పిల్లలందరినీ? 800 మంది పిల్లల్ని, మిగతా పిల్లలందరినీ ఆ ఇంట్లో ఆ పిల్లల్ని వచ్చి స్క్రీన్ టెస్ట్ చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కదా. ఎందుకు చేయట్లేదు? చేసి ఉంటే ప్రకటించండి, ఇదిగో పలానా ఊర్లో పలానా ఇదిగో ఇగో వీళ్ళు చేస్తాం, ఇగో వీళ్ళ తాలూకా కేస్ షీట్ ఇది, ఆ కేస్ షీట్లో వీళ్ళు పర్వాలేదు అన్నారని చెప్పి ప్రకటించే తప్పే ఉంది. వాళ్ళకు ఒక స్థైర్యం వస్తుంది కదా, అమాయకులైన గిరిజన ప్రజలు వాళ్ళకి వచ్చే ఒక ధైర్యం వస్తుంది కదా, పర్వాలేదు మా పిల్లలకి పర్వాలేదని ఒక ఆత్మత సంతృప్తి ఉంటుంది కదా. ఎందుకు ఆ కార్యక్రమం చేయట్లేదు? ఏం చేస్తున్నారు ఇక్కడ ఉన్న జిల్లా అధికారులు? ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? సంబంధిత మంత్రి ఏం చేస్తుంది? అంత పెద్ద పెద్ద మాటలు చెప్తాడు కదా, మరి మెడికల్ ఆరోగ్య శాఖ మంత్రి ఆయన ఏం చేస్తున్నాడు? మీ బాధ్యత కాదా ఇది? నేను డిమాండ్ చేస్తున్నా, మొత్తం ఎంతమంది అయితే అంతమంది స్క్రీనింగ్ టెస్ట్ చేయాలి. చేసి దాని తాలూకు షీట్ని ఆ పేరెంట్స్కి పర్వాలేదు ఇగో టెస్టులు చేస్తాం, ఇగో రిపోర్ట్స్ అని ఆ పేరెంట్స్కి వచ్చి ఆ కాగితాన్ని అందించాలి. అప్పుడే వాళ్ళకి ధైర్యం వస్తుంది. ఇంకా ఎక్కడో ఏ మూలలో ఏదైనా చిన్న ఉంటే పరాపతులు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. నేను ఎప్పుడు ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి డెమోక్రసీ వచ్చిన తర్వాత ఇలాంటి నిర్లక్ష్యమైన ప్రభుత్వాల్ని ఎప్పుడు చూడలే. ఇంత బలహీనంగా ఆలోచన చేస్తున్న ప్రభుత్వాలు చూడలే. ఎంతసేపు పబ్లిసిటీ, ఎంతసేపు ఎదుటివాడి మీద దాడి తప్ప వాళ్ళ బాధ్యతను వాళ్ళు నిర్వర్తించట్లేదు. వాళ్ళ బాధ్యతను వాళ్ళు నిర్వర్తించాలి. ఏముంది సింపుల్గా, ఆ ఇన్ఛార్జ్ మంత్రి ఎవరున్నారో ఆ మంత్రి ఎవరున్నారో ఇద్దరు వచ్చి ఆ హాస్పిటల్లో చూసి ఆ కుటుంబానికి వెళ్ళి అమ్మాయి జరిగిందని ఆ ఊరు వెళ్తే అయిపోయా. వాళ్ళకు సంతృప్తి, ఒక ధైర్యం, ఒక
కల్తీ లిక్కర్పై మాజీ ఎంపీ మార్గాని భరత్ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. రాజమండ్రిలో కూటమి నేతల కనుసన్నల్లోనే ఈ వ్యవహారం జరుగుతుందని ఆయన ఆరోపించారు. అక్రమ మద్యం వ్యాపారాన్ని రెగ్యులరైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఈ వ్యవహారంలో tdp ఎమ్మెల్యేను సీఎం chandrababu బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. ఫోన్లో మద్యం దుకాణదారులతో మాట్లాడిన మజ్జి రాంబాబుపై చర్యలు తీసుకోవాలన్నారు. అక్రమ మద్యం వ్యాపారాన్ని లిమిటెడ్ కంపెనీగా మార్చేస్తున్నారని భరత్ దుయ్యబట్టారు. నకిలీ మద్యం తాగిన ముగ్గురు యువకుల జీఎస్ఎన్ఎల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారని అన్నారు. రాజమండ్రిలో నకిలీ మద్యంపై ఎక్సైజ్ అధికారులు దృష్టి సారించాలని కోరారు.
ఏ పరిధిలో ఆ పరిధిలో బెల్ట్ షాపులు పెట్టాలి కానీ పక్క షాపు వాడు వచ్చి ఈ షాపులో బెల్ట్, ఈ ఏరియాలో బెల్ట్ షాపులు పెట్టకూడదని Telugu Desam party Rajahmundry city MLA, EVM MLA చెప్తా ఉన్నాడు. శుద్ధపూస మాటలు చెప్తా ఉన్నాడు. నాకేం సంబంధం లేదు లిక్కర్ షాపులతో, ఇది ఏఐ మాడిఫికేషను. నేను అడుగుతా ఉన్నా, నీకు సంబంధం లేకపోతే నీ పిఆర్ఓ, ఇప్పుడు లిక్కర్ సిండికేట్ మీటింగ్ ఉంది, 11:30కి మీటింగ్ ఉందని నీ పిఆర్ఓ, ఇగో ఇది ఎమ్మెల్యే ఇది ఏమని పెట్టాడు, 17వ తారీఖున ఉదయం 11:30కి శ్రీకన్య ఇన్లో మిత్రులందరికీ కూడా లిక్కర్ షాప్ ఓనర్లు సిండికేట్ అంతా కూడా మీటింగ్ పెడతా ఉన్నారు, ప్రెస్ మీటు, మీరు హాజరు కండి అని చెప్పి ఎమ్మెల్యే పిఆర్ఓ పెడతా ఉన్నాడు. అంటే దీనికి అర్థం ఏంటండి? నేను అడుగుతా ఉన్నా, ఎమ్మెల్యే పిఆర్ఓకి లిక్కర్ సిండికేట్కి ఏం సంబంధం? అంటే ఎమ్మెల్యే పిఆర్ఓ లిక్కర్ సిండికేట్కి ఇద్దరికి ఒకటే పిఆర్ఓనా, లేకపోతే ఎమ్మెల్యే ఆఫీసే లిక్కర్ సిండికేట్ ఆఫీసా? తెలియక అడుగుతా ఉన్నా. అంటే ఇంత దారుణంగా నిస్సిగ్గుగా లిక్కర్ షాప్ సిండికేట్లని రాజమండ్రి సిటీ రూరల్ నడిపించేది ఎవర్రా అంటే ఈవీఎం ఎమ్మెల్యే. దీన్ని ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ ఇది అబ్జర్వ్ చేయండి. మీకే కనుక చిత్తశుద్ధి నైతికత ఉంటే ఇమీడియట్గా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ని బర్తరఫ్ చేయండి పార్టీ నుంచి.
నాకు నా మీద వచ్చిన అభియోగానికి ఆ వీడియోకి ఎటువంటి సంబంధం లేదు. అదంతా కూడా ఫేక్ వీడియో. నన్ను బదనాం చేయడానికి, నా రాజకీయ కెరియర్ని పాడు చేయడానికి కెట్టని వాళ్ళు చేసిన వ్యవహారం ఇది. అపోజిషన్ వాళ్ళు రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీకి వెన్నుముకలా పనిచేస్తున్న నన్ను బదనాం చేయడానికి వాళ్ళు ఎందుకున్న వ్యూహం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను ఆనంద రేన్సీలో మీటింగ్ పెట్టినట్టు అందరినీ పోగు చేసినట్టు ఆ వదంతులు వచ్చాయి. నేను 39 మంది లైసెన్సీలు ఎప్పుడు కూర్చోబెట్టాను ఆనంద రేన్సీలో? ఆనంద రేన్సీలో ఎప్పుడు మీటింగ్ అయిందన్నది నాకు సమాధానం వాళ్ళు చెప్పాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటున్నాను. డిపార్ట్మెంట్ వారిని కూడా అక్కడ పిలిచి మాట్లాడినట్టు కూడా వాయిస్ వచ్చింది. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఈ మూడు ఆనంద రేన్సే కాదు, గత 5 నెలలు 6 నెలల నుంచి కూడా ఎక్కడైనా సరే నేను మీటింగ్ పెట్టినట్టు కానీ, ఒక రూమ్ తీసుకున్నట్టు కానీ, ఒక హాల్ తీసుకొని మీటింగ్ పెట్టినట్టు కానీ రుజువు చేస్తే వీటిలన్నింటికి పరిణామానికి నేనే బాధ్యుని ఒప్పుకునే పరిస్థితి ఉంది.
కానీ నాకు సంబంధం లేని విషయం ఇది. టోటల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ AI ద్వారా చేసిందని చెప్పి నేను మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
తిరుపతి జిల్లా కేవీపురం మండలం వగత్తూరులో వర్షం పడుతున్నా లెక్క చేయకుండా 30 లక్షల రూపాయల నిధులతో డ్రైనేజీ పైప్లైన్ పనులకు భూమి పూజ కార్యక్రమం చేపట్టారు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. ఈ సందర్భంగా మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. కూటమి ప్రభుత్వం పెట్టే ప్రతి పథకాన్ని గ్రామాభివృద్ధిలో గ్రామాల ప్రజలకు అందేలా చూడడమే లక్ష్యంగా కృషి చేస్తానని తెలిపారు. హైవే పనులు పూర్తి కాకముందే టోల్గేట్ ప్రారంభించడంపై కర్నూలు జిల్లా పాములపాడు మండలం రుద్రవరం టోల్గేట్ వద్ద గ్రామస్తులు నేషనల్ హైవేపై 340C రహదారిని అడ్డుకున్నారు. సర్వీస్ రోడ్లు నిర్మించకుండా, భూములకు నష్టపరిహారం ఇవ్వకుండానే టోల్ వసూలు చేయడం తగదని తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే సర్వీస్ రోడ్లు నిర్మించి స్థానికులకు ఉద్యోగావకాశాలు కల్పించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వంకు క్రీడలు ఎంతో అవసరమన్నారు తిరుపతి ఎమ్మెల్యే గాలిభాన్ ప్రకాష్. కూటమి ప్రభుత్వంలో క్రీడారంగానికి ప్రాధాన్యత ఇస్తున్నారన్నారు. క్రీడారంగ అభివృద్ధికి సీఎం chandrababu, మంత్రి naralokesh కృషి చేస్తున్నారన్నారు. స్పోర్ట్స్ రిజర్వేషన్ 2% నుండి 3%కు పెంపు చేశామని తెలిపారు. మెగా డిఎస్సి 2025లో 421 మంది వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేశామన్నారు. పీసీఎన్ గవర్నమెంట్ హైస్కూల్ నందు నగరి డివిజన్ స్కూల్స్ గేమ్స్ క్రీడా సెలక్షన్స్ ఈ సందర్భంగా ప్రారంభించారు.
దీపం జ్యోతి పరబ్రహ్మమని పరబ్రహ్మ స్వరూపాన్ని ఒక్కసారిగా ఆవాహన చేసుకుంటూ తద్వారా పాఠశాలలు బాధ్యతను జాగ్రత్తగా నిర్వహిస్తున్నటువంటి జనుల మందలను అందుకు చూరగొంటున్న నగరి మున్సిపల్ కమిషనర్ గారైన శ్రీ కేవి కృష్ణారెడ్డి గారిని కూడా వేదిక.
ఇలాంటి ఫంక్షన్ 7 మండలాలకు సంబంధించిన ఫంక్షన్ మన దగ్గర జరగడం నిజంగా ఒక గొప్ప విషయం. ఇక్కడ ఇంతమంది పిల్లలు చూడడం కూడా చాలా హ్యాపీగా ఉంది. నిజంగా చెప్పాలంటే ఈ 7 మండలాలు కూడా ఏదైతే ఇక్కడ పాల్గొంటున్నారో అవన్నీ కూడా నాకు చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్న మన మండలాలే. వెదురుకుప్పం కానీ, ఎస్ఆర్పురం కానీ, పాలసముద్రం కానీ, కార్వేటినగరం కానీ, అలాగే ఇప్పుడున్న 3 మండలాలు నగిరి, నిండ్ర, విజయపురం, ఇక్కడున్న ఈ 3 మండలాలు మున్సిపాలిటీ ఖచ్చితంగా ఇప్పుడున్న పిల్లలంతా కూడా మనకు కావాల్సిన పిల్లలు. మీరంతా కూడా బాగా పైకి రావాలి, బాగా చదువుకోవాలి అని నేను దేవుడు వేడుకుంటున్నా. ఖచ్చితంగా మీరంతా కూడా రానున్న రోజుల్లో ప్రయోజకులు అవుతారని చెప్పి విశ్వసిస్తా ఉన్నా. ఇక్కడ అంటే స్పోర్ట్స్, రకరకాల స్పోర్ట్స్ లో మీకు కామ్రాడరీ పెరుగుతుంది, ఫ్రెండ్షిప్ పెరుగుతుంది. ఆ ఫ్రెండ్షిప్ ఇప్పుడు ఏదైతే మీరు ఫ్రెండ్షిప్ డెవలప్ చేసుకుంటారో మీరు చనిపోయేదాకా మీకు ఆ ఫ్రెండ్షిప్ చివరి దాకా మీకు నడిచే ఫ్రెండ్షిప్ ఏంటంటే స్కూల్లో మీరు చేసుకునే ఫ్రెండ్షిప్. ఆ ఫ్రెండ్షిప్ని మీరు ఉన్న మీ తోటి చదువుకున్న వాళ్ళు కానీ లేకపోతే నిన్న కూడా అది డెవలప్ కావాలంటే ఆట అనేది ఒక ప్రధాన మాధ్యమం. అవన్నీ కూడా మీరు చేసుకుంటారని చెప్పి ఆశిస్తా ఉన్నా. ఇంకా మన గవర్నమెంట్ కూడా మీరు బాగుండాలి, మీరంతా ప్రయోజకులు కావాలి, మీకు మంచి అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి ఎలవెలలా మీకోసం తాపత్రయపడతా ఉన్నారు. దానికే మీ అందరికి కూడా మంచి టీచర్లు ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో ఎన్నడూ లేని విధంగా 16,000 పైచీలుక ఉద్యోగాలు మనం భర్తీ చేసాం, టీచర్లు మనం తీసుకొచ్చాం. ఇప్పుడు త్వరలో వారంతా కూడా మనకి ఎన్లిస్ట్ అయ్యారు. రేపు పోస్టింగ్ వచ్చి వాళ్ళ వాళ్ళ విధుల్లో కూడా తీసుకొని అన్ని స్కూల్స్ లో కూడా సంపూర్ణంగా టీచర్స్ ఉండి పాఠాలు చెప్పే పరిస్థితి ఇవాళ మనం చాలా రోజుల తర్వాత మనం చూడబోతాం.
తిరుపతి స్విమ్స్లో కంటి శుక్లాల ఉచిత ఆపరేషన్లను నిర్వహించారు. సీఎం పిలుపుతో స్విమ్స్లో సేవలందించేందుకు హైదరాబాద్కు చెందిన డాక్టర్స్ ముందుకొచ్చారు. ఆప్తమాలజీ విభాగం ఆధ్వర్యంలో 8 రోజుల పాటు ఈ ఉచిత ఆపరేషన్లు జరిగాయి. వైద్య నిపుణులు వెంకటాచలం పర్యవేక్షణలో ఈ ఆపరేషన్లను నిర్వహించారు. 8 రోజుల పాటు స్విమ్లో దాదాపు 700 ఓపీలు చూసినట్లు ఆయన తెలిపారు. అందులో 70కి పైగా శస్త్రచికిత్సలు చేసినట్లు వెల్లడించారు.
స్విమ్స్ ఆధ్వర్యంలో chandrababu నాయుడు గారి ఆదేశాలతో ఆర్వి కుమార్ గారు professor, director, vice chancellor SVIMS Padmavathi హాస్పిటల్లో శ్రీవారి వైద్య సేవలు నిర్వహించడానికి రిక్వెస్ట్ చేశారు. అక్టోబర్ 10వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు ఇక్కడ ఇది ఒక నేత్ర యజ్ఞంగా భావించి ఉచిత సేవలు అంటే ఎవరెవరికైతే కంటి చూపు వైద్య సేవలు, ఎవరెవరికైతే శస్త్రచికిత్స, ఎవరెవరికైతే ఆపరేషన్లు, ఇవన్నీ మేము దాదాపు ఒక వారం రోజులు చేపట్టాం. దీనిలో మాకు దాదాపు 700 మంది పేషెంట్లు, ఒక 70 మంది ఆపరేషన్లు, ట్రీట్మెంటు కూడా మేము ఇచ్చాం. దీనివల్ల ఒక నేత్రదానము, సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటాం కదా మన వేదాల్లో కూడా. అలాగే వీళ్ళందరికీ ఈ నేత్రదానంతో వీళ్ళ కుటుంబాలకు కూడా ఒక రకమైన ఎకనామిక్ బర్డెన్ లేకుండా వాళ్ళకి రిహాబిలిటేట్ చేసి చూపించాం. స్విమ్స్.
కొండపైన శ్రీవారి సేవ ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్న వైద్య నిపుణులను వారి సేవలను ఇక్కడ మన స్విమ్స్లో పేషెంట్లకి అందజేయడానికి వీలుగా శ్రీవారి వైద్య సేవ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని రూపొందించమని ఆదేశించారు. వారి ఆదేశాల మేరకు మొదటిసారిగా వెంకటాచలం గారు అక్కడ మన హైదరాబాద్ సాధురామ్ ఐ హాస్పిటల్లో డైరెక్టర్గా పనిచేశారు. అలాగే లయన్స్ క్లబ్లో డిస్ట్రిక్ట్ గవర్నర్గా కూడా ఉండి జాతీయంగా అంతర్జాతీయంగా ఈ ఆఫ్థల్మాలజీ సేవలు, నేత్ర వైద్య సేవలు అందిస్తూ మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో కూడా ప్రఖ్యాతి చెందినటువంటి నేత్ర వైద్యులు. వారు ముందుకు వచ్చి మన శ్రీవారి వైద్య సేవలో భాగంగా గత వారం రోజులుగా ఇక్కడ స్విమ్స్లో ఉండి చాలామంది పేషెంట్లను చూడడము, అలాగే చాలా రకాలైనటువంటి సంక్లిష్టమైన ఆపరేషన్లను నిర్వహించడము, అలాగే మన దగ్గర ఉన్నటువంటి వైద్య విద్యార్థులకు చదువు చెప్పడము, అలాగే ఈ డిపార్ట్మెంట్ ఇంకా ముందుకు ఎలా పోవాలి.
అక్టోబర్ 6న భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్పై దాడి చేసిన రాకేష్ కిషోర్ను వెంటనే అరెస్ట్ చేయాలని నంద్యాలలో అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత సంఘాలు నల్ల జెండాలతో నిరసన చేపట్టారు. ఈ సంఘటనపై వారి వెనుక ఉన్న శక్తులను లోతైన దర్యాప్తు చేపట్టాలన్నారు. దాడి చేసిన వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేసి శిక్ష పడేలా వెంటనే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చర్యలు చేపట్టాలని దళిత సంఘాలు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందించారు.
గవాయిపై చీఫ్ జస్టిస్ గవాయిపై మనవాదుల దాడి, చీఫ్ జస్టిస్ గవాయిపై మనవాదుల దాడి, మనవాదుల దౌర్జన్యాలు, దేశంలో దళిత మేధావులపై మనువాదుల దౌర్జన్యాలు. We want, we want, we want.
Down the bloody Kishore advocate! Down the bloody Rakesh Kishore Supreme Court advocate! Down with the bloody Rakesh Kishore Supreme Court advocate! Gavai మనవాదుల దౌర్జన్యాలు.
శ్రీకృష్ణుడు దొంగతనం చేసిన వెన్న, తేనెని ఎక్కడ దాచుకునేవారు అనే ప్రశ్న అందరి మదిలో మొదలవుతుంది. అయితే దీనికి సమాధానం విశాఖలో బయోడైవర్సిటీ పార్కులో దొరికింది. శ్రీకృష్ణుడు కొండల్లో దొంగిలించిన వెన్న, తేనె క్రిస్మస్ బటర్ కప్ అనే వృక్షం ద్వారా వచ్చే ఆకులలో దాచుకునేవారట. అసలు ఈ కృష్ణ బటర్ కప్ ట్రీ అంటే ఏంటి? దీని ద్వారా ప్లాస్టిక్ ప్రత్యామ్నాయం అవుతుందని అంటున్న బయోడైవర్సిటీ పార్కు కోఫౌండర్తో మా Visakha bureau chief Bharat Kumar face to face.
ప్రపంచీకరణలో రోజురోజుకి ప్లాస్టిక్ అధికంగా పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో ప్రకృతి కూడా తన అద్భుతమైనటువంటి ప్రకృతి వనరులు సమకూర్చే విధంగా కూడా ఉంటుంది. విశాఖలో కృష్ణాస్ బటర్ కప్ అనేటటువంటి ఈ ఆకు చూడొచ్చు. మనం ప్లాస్టిక్ గ్లాస్లో టీ తాగుతాము, మంచినీళ్ళు తాగుతాము. అదేవిధంగా ప్లాస్టిక్ యూసేజ్ పెంచుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రకృతి కూడా అద్భుతమైనటువంటి ఏదైతే చెట్లు అయితే ఉన్నటువంటి పరిస్థితి. ఇందులో భాగంగా విశాఖ బొటానికల్ గార్డెన్లో ఉన్నటువంటి కృష్ణాస్ బటర్ కప్ అనేది చూడొచ్చు. చిన్ని కృష్ణుడు ఈ ఆకులోనే బటర్ దాచుకొని తినేవారంట. అసలు ఈ కప్పు ఏంటి, ఈ కప్పుకు సంబంధించినంత వరకు అసలు పూర్తి వివరాలు ఏంటనేవైనా కూడా ఈ బొటానికల్ గార్డెన్కి సంబంధించినంత వరకు కో ఫౌండర్ ఉన్నారు మేడం, ఆవిడని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. ఈ కృష్ణాస్ బటర్ కప్ అంటే ఏంటి, అసలు ఈ బొటానికల్ గార్డెన్లో ఏర్పాటు చేశారు కదా, అసలు ఈ ఎక్కడైనా ఉందా ఇటువంటి కప్పు? ప్రకృతి కూడా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంది. ప్రకృతి కూడా ఏదో ప్లాస్టిక్ పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో ప్లాస్టిక్ నియంత్రించడం కోసం అన్ని దేశాలు కానీ భారతదేశంలో కానీ అనేక ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ ప్రకృతిలో ఇటువంటి వనరులు ఉన్నాయని కూడా తెలియకపోవడం ఒక ఇదిగా చెప్పుకోవచ్చు. కృష్ణుడు కూడా ఇందులో బటర్ దాచేవాళ్ళు అంటారు కదా, అసలు ఏంటి మేడం దీని వివరణ ఏంటి చెప్పండి మేడం.
చెప్తాను.
దీని పూర్తి పేరేంటి, అసలు బొటానికల్ పేరేంటి?
దీని పేరు ఫైకస్ కృష్ణే అంటారు. ఇది ఒక ఫిగ్, కృష్ణా ఫిగ్ అంటాం. ఫైకస్ కృష్ణే అనేది మొరాషియా ఫ్యామిలీకి చెందింది. ఇది ఎందుకంటే మనకి తెలియదు, న్యాచురల్గా ఈ ప్రకృతి మనకి ఎన్నో మొక్కలు ఇచ్చింది. ఆ మొక్కల్లో ఇదొకటి. దీన్ని ఇప్పుడు బొటానికల్ ఆడిట్ అని ఎందుకంటామంటే ఎక్కడా లేదు ఈ ప్లాంట్. సో ఆ ప్లాంట్ని తెచ్చి ఇక్కడ మేము పెంచాం. పెంచిన తర్వాత ఈ ఆకులు ఇలా హార్ట్ షేప్లో తయారై ఇందులో కృష్ణుడు వెన్న, తేనె అవన్నీ దొంగతనం చేసినవన్నీ దాచుకుని తినేవాడు. అంటే ఇప్పుడు మనకి ప్లాస్టిక్స్ వచ్చేసాయి, ప్లాస్టిక్ గ్లాసు, ప్లాస్టిక్ ప్యాప్, అన్నీ ప్లాస్టిక్స్. అవి నేలలో కరగవు, బయోడిగ్రేడబుల్ కావు. సో అవి ఏం చేస్తున్నాయి, నేలని కాలుష్యం చేస్తున్నాయి. కాలుష్యం చేసి మరింత అవి పోనీ కాల్చుదామన్నా ఆ మంటలు వలన క్లోరోఫ్లోరో కార్బన్స్ విడుదలవుతాయి, ఓజోన్ లేయర్కి ఇది కలుగుతుంది. అంటే హోల్స్ ఏర్పడిపోయాయి ఆల్రెడీ. ఎండ అంటే మనకి ఎండాకాలం 3 సీజన్స్ ఇప్పుడు మారిపోయాయి. ఎప్పుడు సమ్మర్ ఉంటుందో, ఎప్పుడు వింటర్ ఉంటుందో, ఎప్పుడు వర్షాలు పడతాయో తెలియదు. అలా గ్లోబల్ వార్మింగ్ మొదలైంది. సో అది తగ్గించుకోవాలి మనం. ఆ పొల్యూషన్ తగ్గించాలంటే ముందు ప్లాస్టిక్స్ వాడాలి, వాడడం మానేవ్వాలి. ప్లాస్టిక్స్ వాడడం మానేవ్వాలంటే మరి మనకి ఎలా, పూర్వం అడ్డాకులు పెద్ద పెద్ద ఆకులు అన్నీ ఉండేవి అడవుల్లో, అవన్నీ కొట్టడం వలన ఆ మొక్కలు పోయాయి. మేము ఈ బయోడైవర్సిటీ పార్క్లో ఈ మొక్కని తీసుకొచ్చి వేసాం. ఎందుకంటే ఇది కేవలం పిల్లలకి తెలియజేయడానికి, పొల్యూషన్ మానేయండారా, ఈ మొక్కలు పెంచుకోండి, ఈ మొక్కను పెంచుకుంటే ఇలాంటి వస్తాయి, వీటిల్లో మనం తినచ్చు, ప్రసాదాలు తినచ్చు, పులిహారాలు అలాంటివి తినచ్చు, తాగొచ్చు, ఇందులో కాఫీ వేసుకుని తాగొచ్చు ఇలా. ఎందుకంటే ఈ ఆకులన్నీ కూడా హార్ట్ షేప్లో మారిపోతాయి, ఇక్కడ హోల్లా ఏర్పడుతుంది. రెండోది, ఈ మొక్కకి పెద్దగా వాటర్ కూడా ఎందుకు ఉండదంటే ఇందులో వాటర్ డ్రాప్స్ కూడా ఉండిపోతాయి. అవి దీనికి ఉపయోగించుకుంటాయి ఫుడ్ ప్రిపరేషన్కి. ఇవేమో ఇలా ఈ విధంగా ప్లాంట్స్ ఇలా ఫోల్డ్ అయ్యి మనకి ప్రకృతిలో మేము ఉన్నాం, మమ్మల్ని మీరు వాడుకోండి అని చెప్తున్నాయి. మీ కాలుష్యాన్ని తగ్గించుకోండి, మీ హెల్త్ బాగు చేసుకోండి అని కూడా చెప్పడం ఇండైరెక్ట్గా అది. అందుకని ప్లాస్టిక్స్ మానేవాలి. ఇలాంటి ప్లాంట్స్ ఎక్కడన్నా దొరుకుతాయి, అడవుల్లో వాటిల్లో ఉంటాయి. మేము తెచ్చి ఇక్కడ వేసాం. ఇలాంటి ప్లాంట్స్ అందరూ పెంచుకుంటే మనం ప్లాస్టిక్స్ వాడడం మానేస్తాం. ప్లాస్టిక్లో కాఫీలు తాగడం, టీలు తాగడం వేస్తాం, అక్కడితో ఊరుకోం. బీచ్లకి వాటికి వెళ్ళినా అక్కడ కూడా వేసేస్తున్నాం, తినేస్తున్నాం పదార్థాలు, అవేమో నీళ్ళల్లో పడేస్తున్నాం. ఆ నీళ్ళల్లో ఆ పదార్థం దాని లోపల ఉండే వాసనకి అక్కడున్న నీటి జలచరాలు కూడా తినేస్తున్నాయి. పాపం అవి దెబ్బతింటున్నాయి, మనం ఆటోమేటిక్గా దెబ్బతింటున్నాం, హెల్త్ దెబ్బతింటుంది. సో ఇవేం తినకుండా హాయిగా ఉండాలంటే ఇలాంటి ప్లాంట్స్ పెంచుకుంటే ఇవి ఉపయోగపడతాయి. ప్లాస్టిక్స్ అవాయిడ్ చేయొచ్చు, ఇంకా అంతకన్నా ఆక్సిజన్ కూడా ఇస్తాయి కనుక ఆక్సిజన్ భరితమైన ప్రాంతంలో మనం ఉన్నట్టుగా ఉంటాం. అది దీని తాలూకా ముఖ్య ఉద్దేశం అండి.
ఇది మేము కూడా ఇంతవరకు చూడలేదు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ హార్ట్ షేప్లో ఉంటుంది ఇది. నెక్స్ట్ ఇది ఈ వైజాగ్లో మాకు తెలిసి ఫస్ట్ టైం ఇక్కడే చూస్తున్నాము. నెక్స్ట్ దీని పేరు కృష్ణాస్ బటర్ కప్. దీని సైంటిఫిక్ నేమ్ ఫైకస్ కృష్ణ అంటారు. నెక్స్ట్ ఇది రేర్ ప్లాంట్, ఎక్కడ దొరకదు మాకు తెలిసినంత వరకు. ఫారెస్ట్లో కలిసి చూస్తాం.
చూడొచ్చు, విశాఖకు సంబంధించినంత వరకు బొటానికల్ గార్డెన్లో ఈ కృష్ణాస్ కప్ అనేటటువంటి ట్రీ ఉంది. దీంట్లో చిన్న కృష్ణుడు వెన్న తేనె దాచుకొని తినేవాళ్ళు అని చెప్పని గతంలో చెప్పేవాళ్ళు. నేడు ఆ యాంత్రిక సమాజంలో ప్లాస్టిక్, అదేవిధంగా పేపర్ కప్ యూజేజ్ పెరిగిపోతున్నటువంటి పరిస్థితుల్లో గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోతుంది. మరొక వైపు క్యాన్సర్ లాంటి రోగాల బారిన పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇటువంటి ప్రకృతి ఇచ్చినటువంటి వరాన్ని తీసుకొని ఇటువంటి ఆకుల్లో ఆనాడే చిన్నకృష్ణుడు నీళ్లు తాగేవాడు. ఇప్పుడు ఇటువంటి ఆకుల్ని, ఇటువంటి చెట్లని పెంచి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అయితే బొటానికల్ గార్డెన్కి సంబంధించిన వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, Mega9tv, Visakha నుంచి.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాజమహేంద్రవరంలోని తెలుగు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ నియమించడం ఆనందదాయకమని అన్నారు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్. తెలుగు భాషా విశ్వవిద్యాలయం ఎన్టీఆర్ మానస పత్రిక అన్నారు. తెలుగు విశ్వవిద్యాలయంలో 22 సబ్జెక్టులు ఉంటాయని తెలిపారు. అందులో ఆంధ్రప్రదేశ్కు 3 సబ్జెక్టులే ఉన్నాయన్నారు. రాజమహేంద్రవరం తెలుగు విశ్వవిద్యాలయంకి 50 కోట్ల రూపాయలు కేటాయిస్తే పూర్వ వైభవం తిరిగి వస్తుందన్నారు.
రాజమహేంద్రవరంలో తెలుగు విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించాలనేటువంటిది తెలుగువారి యొక్క సుదీర్ఘమైనటువంటి కోరిక. రాష్ట్ర విభజన జరిగిన తరువాత పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఏదైతే ఉందో హైదరాబాద్లో, దాన్ని వారు సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నారు. వాళ్ళ రాష్ట్రం వాళ్ళ ఇష్టం, మనకేం అభ్యంతరం లేదు. అయితే ఆ తెలుగు విశ్వవిద్యాలయం మనకు లేకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయంగా ఉండేది. దాని మీద సుదీర్ఘమైనటువంటి పోరాటం చేయడం జరిగింది. దీని రెలవెంట్ మ్యాటర్ అంతా కూడా మీకు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఇన్ఛార్జి వైస్ ఛాన్సలర్గా ప్రొఫెసర్ మునిరత్నం నాయుడు గారిని, ఆయన చాలా అనుభవజ్ఞుడు, తరువాత ఈ తెలుగు ప్రాచీన భాషా కేంద్రానికి కూడా చేసి బెంగళూరు, మైసూరు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంతో తెలుగు భాషకు సంబంధించి తెలుగు యూనివర్సిటీ కూడా పనిచేసిన వ్యక్తి, చాలా సత్సంబంధమైన వ్యక్తి. కాబట్టి ఆయన నియమించడం కూడా ప్రభుత్వం చేసిన మంచి పని, చాలా మంచి పనిగా నేను భావిస్తూ, దీనికి సంబంధించినటువంటి చరిత్ర ఏమిటంటే, భాషాపరంగా ఒక విశ్వవిద్యాలయాన్ని స్థాపించడంలో ప్రపంచం మొత్తం మీద రెండవ విశ్వవిద్యాలయం తెలుగు విశ్వవిద్యాలయం.
ప్రభుత్వాసుపత్రిలో క్రిటికల్ కేర్ యూనిట్కు మంత్రి ఎన్ఎండి ఫరూక్ శంకుస్థాపన చేశారు. ప్రజలకు అత్యవసర క్లిష్ట పరిస్థితుల్లో మెరుగైన వైద్యం అందించేందుకు ఆ యూనిట్ను ఏర్పాట్లు చేసినట్లు మంత్రి తెలిపారు. ప్రభుత్వం ప్రజారోగ్యానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని స్పష్టం చేశారు. ఇందులో భాగంగానే మారుతున్న కాలానికి అనుగుణంగా అత్యాధునిక వైద్య సౌకర్యాలను అందుబాటులోకి తెచ్చామన్నారు. ఈ క్రిటికల్ కేర్ యూనిట్ను త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని అధికారులను మంత్రి ఆదేశించారు.
ఈరోజు క్రిటికల్ కేర్ సెంటర్ శంకుస్థాపన చేశాము. దీని ఎస్టిమేట్ కాస్ట్ వచ్చి 23,72,000, అంటే దాదాపు 23 కోట్ల రూపాయలు. ఈరోజు ఎక్విప్మెంట్ సహా అంతా కలిపి చెప్తున్నా, కన్స్ట్రక్షన్ కాకుండా ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఆ ఎక్విప్మెంట్ సహా దాదాపుగా చేయడం జరిగింది. మరి చాలా సంతోషం, ఎందుకంటే నంద్యాలలో మెడికల్ కాలేజ్ వచ్చింది. మెడికల్ కాలేజ్ దృష్టిలో పెట్టుకుని నేను హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు దీనికి 300 పడకల హాస్పిటల్ చేశాను. నేను దీంతో పాటు దీని పక్కన ఉన్న మార్కెట్ యార్డ్ కలుపుకొని పాత మార్కెట్ యార్డు అక్కడ మీకు తెలుసు, చాలా రిజల్ట్స్ పాతవి ఉంటాయి మీ దగ్గర. అక్కడ హాస్టల్ పెడదాము, ఊర్ల దగ్గర ఉంటుంది, ఊరు బయట కాదు. ఎందుకంటే అది RSOR గురించి నాకు అప్పుడు ఐడియా లేదు, ఎందుకంటే ఇది రైతులకు సంబంధించి కాదు. ఇప్పుడు అది కోర్టు ఉంది, గొడవలు జరుగుతూ ఉన్నాయి. సరే, అయినా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. కన్స్ట్రక్షన్ కూడా ఆ రోజుల్లో అప్పుడు దాదాపు 15 హాస్పిటల్ జనరల్ హాస్పిటల్స్ రావాలని చెప్పి ఆ ప్రభుత్వంలో శంకుస్థాపన చేసి నంద్యాలలో అస్తవ్యస్తంగా కట్టినాడు. ఇప్పుడు దాన్ని అవన్నీ లోన్ తీసుకునే డబ్బులు ఏమైపోయినా తెలియదు, కానీ అది మాకు ఇప్పుడు భారం అయిపోయింది. దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుందని చెప్పి దాంతోనే ముఖ్యమంత్రి గారు మన దగ్గర డబ్బు ప్రాబ్లం ఉంది కాబట్టి మనకు ఇప్పటికే దాదాపు భారం అయిపోయింది, ఇంట్రెస్ట్ కట్టాలా, ప్రీమియం కట్టాలా.